దత్త. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. జగత్తుత్పత్తికర్త్రే చ స్థితి సంహారహేతవే భవపాశ విముక్తాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో ఏ అధ్యాయం చదివితే ఏ విధమైన ఫలితాలు వస్తున్నాయో రోజు మనం చెప్పుకుంటున్నాం. మీరు పాటిస్తున్నారా లేదో, చదువుతున్నారా లేదో నాకైతే తెలియదు, కానీ నా వంతైతే శ్రీపాద స్వామి ఆజ్ఞ ప్రకారం చెప్పుకుంటూ పోవడమే నా పని. సరే, 27, 28, 29, 30 అధ్యాయాలు చదివితే మనకు ఏ విధమైన ఫలితాలు వస్తాయి అంటే ఒక్కొక్క అధ్యాయమే తీసుకోవచ్చు. నేను ఇంకా మీకోసం మళ్ళీ వీడియో పెద్దదైపోతాయి, అన్నీ చూసుకోవాల్సి వస్తాను, ఒక నాలుగేసి కలిపి ఒక వీడియో చేస్తున్నాను. ఒక్కొక్కటి సపరేట్గా చెప్తున్నాను కాబట్టి మీరు అది చూసుకోండి. 27 అధ్యాయం చదివితే పంచదేవపాడు ప్రాంతమున విరూపాక్ష సందర్శనం ఆ అధ్యాయం పేరు. దాన్ని చదవడం వలన 108 రోజులు కానీ 40 రోజులు కానీ చదివితే ఎలాంటి ఫలితం వస్తుందంటే విషమ పరిస్థితులందు దైవ సహాయం లభిస్తుంది. మనకు చాలా కష్టమైన పరిస్థితులు వస్తాయి ఒక్కోసారి, ఎవరి సహాయం అందలేదు, కానీ భగవంతుడి కృప, భగవంతుడి అనుగ్రహం మనకు కావాలి. అప్పుడు ఈ యొక్క 27వ అధ్యాయం చదివితే చాలా కష్టమైన పరిస్థితులందు కూడా ఆ దైవ సహాయం అప్రయత్నంగా మనకు లభిస్తుందంట. ఏముంది అసలు 27వ అధ్యాయంలో అంటే పంచదేవపాడు ప్రాంతమున విరూపాక్ష సందర్శనము, పంచదేవపాడు స్థాన విశేషము, అలాగే శ్రీపాదుల వారి ఊహాతీత దివ్యలీలలు, ఇంకా ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ అధ్యాయం చదివితే అప్రయత్నంగా మనకి స్వామి యొక్క కష్టమైన పరిస్థితుల్లో దైవ సహాయం దానంతటది అందజేయబడుతుంది. ఇంకా 28 శ్రీ వాసవి నగరేశ్వరుల వృత్తాంతం. ఈ యొక్క 28వ అధ్యాయం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం చదవటం వలన ఏ విధమైన ఫలితం వస్తుందంటే యోగ్యమైన పెళ్లి సంబంధాలు కుదురుతాయండి. పెళ్లి కాకుండా ఉండి దగ్గరకు వచ్చి సంబంధాలంతా చెడిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలాగే యోగ్యమైన పెళ్లి సంబంధాలు మన పిల్లలకు కుదరాలంటే ఈ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో 28వ అధ్యాయం చదివితే అత్యంత అద్భుతంగా మంచి సంబంధాలు వచ్చి పిల్లలకి పెళ్లిళ్ళు కుదురుతాయంట. అసలు ఏముంది ఈ యొక్క 28వ అధ్యాయంలో అంటే శ్రీ వాసవి నగరేశ్వరుల వృత్తాంతము, అలాగే విష్ణు మహావిష్ణు, లక్ష్మి మహాలక్ష్మి, సరస్వతి మహాసరస్వతి, కాళీ మహాకాళి స్వరూప వర్ణనలు ఉన్నాయి. ఇంకా అలాగే అనఘాలక్ష్మి యొక్క స్వరూపం ఉంది. అంటే అనఘాలక్ష్మి సమేతుడు అన్నగుడు అనేది దత్త స్వరూపం. కాబట్టి మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి రూపముల సమానమైన ఈ మూడింటికంటే భిన్నముగా మరి యొక్క దివ్య మాతృస్వరూపంగా అనఘాదేవి ఆవిర్భవించుచున్నది.
అని చెప్పి చాలా మంచి విషయాలు. అలాగే శ్రీపాదులు ఎవరో కాదు, శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు అని ఈ విషయాలు మనకు అత్యంత అద్భుతంగా తెలియజేస్తుంది. కాబట్టి ఈ యొక్క శ్రీపాద శ్రీవల్లభ చరిత అమృతంలో 28వ అధ్యాయం చదవటం వలన యోగ్యమైన పెళ్లి సంబంధాలు కుదురుతాయంట. దీన్ని 40 రోజులు కానీ 108 రోజులు కానీ ఆ యొక్క పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వలేదు అని బాధపడే తల్లిదండ్రులు కూడా చదవచ్చు. వాళ్ళే కాదు, తల్లిదండ్రులు కూడా వాళ్ళ కోసం ఒక సంకల్పం పెట్టుకొని ఒక ముడుపు కట్టి చక్కగా ఈ అధ్యాయం పారాయణ చేస్తే 40 రోజులు కానీ లేదా 108 రోజులు కానీ తప్పకుండా వాళ్ళకి వివాహం జరుగుతుంది. అలాగే 29వ అధ్యాయం శ్రీపాదుల వారి దివ్య ఉపదేశం ఏంటంటే దాన్ని చదవటం వలన పితృదేవతలు ఆశీస్సులు అందిస్తారంట. పితృదేవతల కోపం వస్తే ఇక్కడ మన పనులకు అంత ఆటంకం జరుగుతుంది. కాబట్టి పితృదేవతల యొక్క అనుగ్రహం కలగాలంటే మనం 29వ అధ్యాయం మనము తప్పకుండా చదవాల్సిందే. 29వ అధ్యాయంలో ఏమున్నాయంటే శ్రీపాదుల వారి అనన్య శరణ్యులని తప్పక రక్షిస్తారండి. స్వామి అంటారు, వారు దేశ కాలంలోని చేతులోని ఆటబంతులు ఎక్కడో జరగవలసిన జరుగుచున్న జరగబోయేది సంఘటనలు భూతకాలంలోని కానీ వర్తమాన కాలంలోని కానీ భవిష్యత్ కాలంలో కానీ మార్చగలరు. మీరు ఎంత ప్రయత్నించినను అంతములేని ప్రయాణముగా కనపడినట్లు దేశకాలమును శాసించగలను. మీ యొక్క చైతన్య స్థాయిని బట్టి నేను అర్థమగుచుందును. సర్వధర్మములను పరిత్యాగం చేసి మీ అంతర్యామి రూపములో నుండు నన్ను శరణుజొచ్చిన ఎడల, నా ఆదేశం ప్రకారం మీరు కర్మలను ఆశ్రయించిన ఎడల, మీరు మీ సర్వ భారములను నేను వహించి మిమ్మల్ని ఒడ్డునకు చేర్చగలను. కేవలం మాట మాత్రం చేతనే ప్రకృతిని శాసించగల అటు చేత నేను సరస్వతీ నామమున ప్రసిద్ధుడయ్యదును అని చెప్పి చాలా అద్భుతంగా ఈ అధ్యాయంలో మనకు శ్రీపాదుల దివ్య ఉపదేశాన్ని, దివ్యోపదేశాన్ని ఇచ్చారు. కాబట్టి ఈ అధ్యాయాన్ని కూడా స్వామి అనుగ్రహంతో కృపతో 108 రోజులు కానీ 40 రోజులు కానీ మీకు వీలైన రోజులు రోజు చదివినా కూడా చాలా మంచి. చిన్న అధ్యాయమేనండి, ఎంతసేపు 2 నిమిషాలు పడుతుంది. మరి పితృదేవతల శాపం పోవాలంటే మరి చేయాల్సిందే కదా, అది అన్నమాట. సరే, 30వ అధ్యాయం ఉజ్వల భవిష్యత్తు కొరకు. మనకి భవిష్యత్తును గురించి ఏదేదో ఆలోచిస్తూ ఉంటాం, పిల్లల గురించో లేదా మన జీవితం గురించో ఉజ్వల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటాం. శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఏర్పడరని స్వయంగా శ్రీపాదుల వారే ఇక్కడ సెలవిచ్చారు. కాబట్టి ఈ అధ్యాయం చదివితే మనకు ఉజ్వల భవిష్యత్తు వస్తుందంట. శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఏర్పడుట శ్రీపాదుల వారే స్వయంగా చెప్పారు. అలాగే మానవుడు దివ్యాత్ముడగుటకు కావలసిన యోగ్యతలు ఉన్నాయి. శంకర భట్టుకు చెప్పాడు, భవిష్యత్తులో నా మహాసంస్థానం పీఠికాపురంలో నా జన్మ సంస్థానం ఏర్పడునని తెలియను. శ్రీ పీఠికాపురము, అలాగే శ్యామలాంబపురము, వాయసాపురం అంటే కాకినాడ, ఈ మూడు పట్టణాలు కలిపి మహాపట్టణం అవుతుంది. నా మహా సంస్థానమునందు దర్శనం కోసం వచ్చేవారు చీమల బాలుల వలె ఉంటారు. అంటే నా భక్తులైన వాడిని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి నా సంస్థానంలో నేను పడవేస్తాను అన్నారు. ఇక్కడ మహాత్ముల యొక్క అనుగ్రహం ఉంటే ఆ బాబా చెప్పినట్లు పిచ్చుక కాలికి దారము కట్టి లాక్కొచ్చి ఆయన భక్తుల్ని ఆయన పడవేస్తారు. అలాగే దత్త భక్తుల్ని కూడా దత్తక్షేత్రాలకి షిరిడి కావచ్చు, గాణగాపురం కావచ్చు, నర్సబావుడి కావచ్చు, పిఠాపురం కావచ్చు, కరంజా కావచ్చు, కురుపురం కావచ్చు, ఏదైనా సరే స్వామి కృపతో స్వామి అనుగ్రహంతో మనం పారాయణం చేసిన తక్షణమే స్వామి అంటే ఆ పారాయణం ఫలితం అంత ఉంటుంది. కాబట్టి గురు చరిత్ర కావచ్చు, శ్రీపాదవల్లభ చరితామృతం కావచ్చు, మహాత్ముల చరిత్ర ఏదైనా కావచ్చు, మనం శ్రద్ధతో భక్తితో విశ్వాసంతో నమ్మకంతో చేస్తే తప్పకుండా స్వామివారు ఆ పిఠాపురంకనే కాదు ఏ దత్తక్షేత్రానికైనా తీసుకువెళ్ళి దత్తానుగ్రహాన్ని తప్పకుండా మన మీద కురిపిస్తారు. దత్తక్షేత్రాలకి వెళ్ళలేకపోతే మా పని ఎలాగమ్మా అనుకుంటారేమో, మనకి ఇంట్లో ఉండినా సరే ఆ దత్తానుగ్రహం తప్పకుండా కలిగి దత్త దర్శనం అయితే తప్పకుండా జరుగుతుంది. అది మనం నమ్మాలి. ఇక్కడ శ్రద్ధ భక్తి విశ్వాసమే మనం ఒక ముఖ్యమైన ప్రధానమైన తప్ప ఇంకేమీ కాదు. కాబట్టి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని మొత్తం చదివినా అత్యంత అద్భుతమే. కుదరని వాళ్ళు ఆయా సంకల్పం కలిగిన వాళ్ళు, అంటే మాకు పెళ్ళిళ్ళు అవ్వలేదు, లేదా ఆర్థికంగా డబ్బులు కావాలి, లేదంటే పితృ యొక్క శాపాలు ఉన్నాయి, లేదంటే చాలా ఉంటాయి కదా, వాళ్ళందరూ ఒక్కొక్క అధ్యాయం తీసుకొని 108 రోజులు శ్రద్ధతో నమ్మకంతో చేస్తే తప్పకుండా మన పనులన్నీ అవుతాయని ఇక్కడ ప్రగాఢ విశ్వాసంతో నమ్మకం చదవాలనేసి ఆ యొక్క శ్రీ గురు దత్తాన్ని మనం అందరం ప్రార్థిద్దాం. జై గురుదేవ దత్తమ్మ.